ఆ దేవుని స్తుతించెదము. తన సైన్యములకు అధిపతి అయిన ఆ దేవుని స్తుతించెదము. అలసాంద్రములను దాటించిన ఆ యెహోవాను స్తుతించెదము. అలసాంద్రములను దాటించిన ఆ యెహోవాను స్తుతించెదము. హల్లెలూయా, స్తుతి మహిమ ఎల్లప్పుడు దేవునికి చెదము. హల్లెలూయా, దేవునికి చెదము. ఆకాశము నుండి మన్నాను పంపిన దేవుని స్తుతించెదము. ఆకాశము నుండి మన్నాను పంపిన దేవుని స్తుతించెదము. బండ నుండి మధుర జలములు పంపిన ఆ యెహోవాను స్తుతించెదము. బండ నుండి మధుర జలములు పంపిన ఆ యెహోవాను స్తుతించెదము. హల్లెలూయా, స్తుతి మహిమ ఎల్లప్పుడు దేవునికి చెదము. హల్లెలూయా, స్తుతి మహిమ ఎల్లప్పుడు.
గొప్ప దేవుడు, చాలా చాలా గొప్ప దేవుడు. యేసు దేవుడు మంచి దేవుడు. యేసు దేవుడు మంచి దేవుడు. యేసు దేవుడు మంచి దేవుడు, చాలా చాలా మంచి దేవుడు. యేసు దేవుడు बहुत अच्छा है. యేసు దేవుడు बहुत अच्छा है. చాలా अच्छा, बहुत अच्छा है. अच्छा अच्छा, बहुत अच्छा है. अच्छा।
యేసు దేవుడు మంచివాడు. యేసు దేవుడు మంచివాడు. చాలా చాలా మంచివాడు. చాలా చాలా మంచివాడు. యేసు నల్లవాడు.
ఏసయ్య పిలిచాడు నిన్నే అన్నో, ఏసయ్య పిలిచాడు నిన్నే తాతో, ఏసయ్య చెప్పకూడదు. నిన్నే అన్నో ఏసయ్య కొట్టాలి. నిన్నే నన్ను ఏసయ్య పిలిచి కొట్టాలి. నిన్నే అన్నో ఏసయ్య పిలిచాడు. తాగుబోతు అయినోడా, తగాదాలు పడినోడా, వెనకాల పాడండి. అయినాడు తగాదాలు పడినోడా, అటు ఇటు తిరిగినోడా, అల్లరి పాలైనోడా.
ఓ త్రాగుబోతువైనోడా, తగాదాలు పడినోడా. అందరూ పాడాలి, అందరూ దైవ సేవకులందరూ. అటో ఇటో తిరిగినోడా, అల్లరి పాలైనోడా, తప్పగా పిలిచాడు నిన్నే తమ్ముడు. పార్టీలో తిరిగినోడా, పనికి రాకపోయినోడా. పాడు, చప్పట్లు కొట్టాలి. ఉద్యోగం ఊడినోడా, ఎలక్షన్లో ఓడినోడా, అప్పుల పాలయ్యావా, తిప్పలు పడుచున్నా.
అలాగే ఉంచండి, ఎక్కడ ఉంచండి, ఇక్కడ ఉంచమని చెప్పండి బాబు. ఆ గొడుగులు అవి ఇక్కడ ఉంచండి. Umbrella size is the luggage here and only peoples are guard. అలాగే బలవంతం నాగేరాలు ఉన్నా కానీ.
డాన్స్ చేయాలి అందరూ కూడా. మొత్తం గుండారి పేసి దింసా, దింసా.
అలా అనుకుంటాను పైన.
దింసా, దింసా.
అంటే పైన తీసేసి ఏమన్నారైనా మీరు అలా అనుకున్నారు.
అయ్యా.
చూడండి బాబు, ఎలా అయిపోతున్నాయి ఆ
అలా మనుషులు ఎచ్చిరెళ్ళరు కదా, అంత బరువు ఉంటే మేము ఎంత చూసారు, ఎలా అయిపోయారు అలా పిట్టలే.